దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మరొక మారు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి పునీత్ కుమార్ చేజర్ల అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా మరి క్లుప్త సందేశాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నా. మరి మీరు వాటిని చూస్తూ బలపరచబడుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీకు తెలిసినటువంటి వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా మరి మాటలు విని విశ్వాసంలో బలపరచబడి ఆత్మీయంగా ఎదిగితే, దేవుని కృప వాళ్ళు పొందుకుంటే ఆ క్రెడిట్ మీకు కూడా దొరుకుద్దని ఒక దైవజనుడిగా మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఓ చిన్న విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చి నేను ముగింపులోనికి వెళ్తాను. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం మనం చూస్తే అక్కడ ఒక మంచి మాట సొలొమోను భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రసంగి భక్తుడు అని కూడా అనొచ్చు. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇది ఏ విధి. ఇదంతయు వినిన తరువాత సొలొమోను భక్తుడు ప్రభునందు ప్రియులారా 3 పుస్తకాలు రాసినట్టు మనం చూస్తూ ఉన్నాం. యవనంలో ఉన్నప్పుడు పరమగీతము, మధ్య వయస్సులో ఉన్నప్పుడు సామెతలు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఈ ప్రసంగి గ్రంథం. ప్రసంగి అనేది ఆయనకి బిరుదుగా ఉన్నది. సరే, ఈ 3 పుస్తకాలు ఆయన రాశాడు. ఇక ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత పరమగీతం అయిపోయింది, సామెతలు అయింది, ప్రసంగి అయింది. ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు, పాఠాలు తెలియజేశాడు. చిన్న జీవి దగ్గర మొదలుకొని పెద్ద జంతువు వరకు, అంతరిక్షం వరకు ఈ సృష్టి అంతటినీ ఆయన మరి వాటిలో ఉన్నటువంటి వాటిని ఉపయోగించుకొని ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేశాడు. ఆ తర్వాత మనిషి జీవన ప్రయాణం ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా నడుచుకోవాలి, ఎన్నో విషయాలు చెప్పాడు. ఈ ప్రసంగిలోకి వచ్చేటప్పటికే ఈ ప్రసంగి గ్రంథములో మానవుని యొక్క ప్రయాస వ్యర్థమని, ప్రతిదానికి సమయం గలదని, ప్రభునందు ప్రియులారా ఇలా ఏది మేలు, ఏది ఉత్తమం, ఇవన్నీ కూడా ఇలా చెప్పుకుంటూ వచ్చి చిట్ట చివరిగా ఆయన తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదంతయు వినిన తర్వాత, ఇదంతయు వినిన తర్వాత, ఇదంతా మనం తెలుసుకున్న తర్వాత ఇదంతా మనం చూసిన తర్వాత చివరికి తేలిన ఫలితార్థం ఏంటి అంటే, మానవ కోటికి, మానవుడిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చివరిగా చేయవలసినటువంటి పని విధి. విధి అంటే తప్పక చేయవలసినటువంటి కార్యం, పని. అది ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. దేవునికి స్తోత్రం. ఇది ఇహలోకములో పరలోకములో ఒక మనుషునికి ఆశీర్వాదం. ఒక మనుషుడు దేవుని కృపను పొందుకుంటాడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి. ఆ దేవుడంటే భయం, దేవుని యందు భక్తి, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవటం ద్వారా మనం మరి దేవుని యొక్క కృపను పొందుకుంటాం. ఇది మానవుడు చేయాల్సినటువంటి విధి అని సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నాడు. గొప్ప జ్ఞాని ప్రియులర్, మనుషుల్లోనే గొప్ప జ్ఞాని ఈ మాట తెలియజేస్తున్నాడు. చివరికి ఏమీ లేదయ్యా, మనిషి జీవితం పుట్టుక, బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యం. వృద్ధాప్యంలో ఈ మాట అంటున్నాడు. ఇన్ని దశలుగా మానవుడు పెరుగుతూ ఎదుగుతూ చూస్తూ వస్తూ ఉంటాడు. ఎన్నో చేస్తాడు, ఏదేదో చేస్తాడు, ఎన్నెన్నో ప్రయత్నాలు, ఎన్నెన్నో పనులు, ఇవన్నీ జరిగిస్తూ జరిగిస్తూ వస్తూ వస్తూ ఉంటాడు. కానీ చివరికి మొత్తం వ్యర్థమే. వెనక్కి తిరిగి చూసుకుంటే అంతా వ్యర్థమే. వివాహము, ఉద్యోగము, వ్యాపారము, పనులు, భార్య, బిడ్డలు, వెనక్కి తిరిగి చూసుకుంటే అతను చేసిందంతా వ్యర్థమే, వ్యర్థమే. భూమి కింద మనిషి పడు ప్రతి ప్రయాస వ్యర్థమే, చివరికి తేలిన ఫలితార్థం. కాబట్టి వీటి ద్వారా ఏమీ లేదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుచుంటే వారు దేవుని యొక్క కృపను, ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. కాబట్టి అది ప్రాముఖ్యమైనది. కాబట్టి అంతేకాకుండా ఈ భూమి మీద మన జీవితం ఇంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయేది కొద్ది జీవితం. యుగ యుగాలు మన జీవితం పరలోకములో లేక నరకంలో చనిపోయిన తర్వాత ఉంటుంది. కాబట్టి మనం ఆ నిత్య రాజ్యములో ఉండాలంటే మానవ కోటికి విధి ఇదే, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాటల ప్రకారం నడుచుకోవటమే. అది ఆ చేయటం ద్వారా నిత్య రాజ్యంలో ఉంటాం, లేకపోతే నిత్య నరకం. కాబట్టి అది ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ భూమి మీద ప్రయాసంతా వ్యర్థం. కాబట్టి ఆ ప్రభునందు ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనండి. దేవుడు మీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. మీ ఆత్మ సురక్షితముగా మరి ఆయన రాజ్యములో, నిత్య రాజ్యములో ఉంటుంది అని మరి సొలొమోను భక్తుడు తేల్చి చివరి మాటలుగా ఆయన ఈ విషయాన్ని తెలియజేశాడు. ప్రభునందు ప్రియులారా, కాబట్టి మరి మనం చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పని, దేవుడంటే భయం కలిగి ఉందాం, ఆయనంటే భక్తి కలిగి ఉందాం, ప్రార్థన చేసుకుందాం, ఆయన వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ఆయన మాటలు జాగ్రత్తగా తీసుకుందాం, ఆ మాటల ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఏది తప్పు, ఏది సత్యం మన ముందు ఉంది, రెండు మన ముందే ఉంచబడి ఉన్నాయి. కాబట్టి సత్యమును చేస్తూ ముందుకు వెళ్దాం. తప్పుకు దూరంగా ఉండేవారంగా ఉందాం. తప్పు చేయటానికి, మోసం చేయటానికి, అన్యాయం చేయటానికి, పాపం చేయటానికి సత్యాన్ని అనుసరిద్దాం, మంచిని చేయటానికి ప్రయత్నం చేద్దాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళదాం. ఈ విధంగా ముందుకు సాగినప్పుడు తప్పకుండా మనం ఆ నిత్య రాజ్యంలో వారసులం అవుతాం, ఇహలోకములో పరలోకములో ధన్యులుగా ఉంటామని ఒక దైవజనుడుగా మీకు తెలియజేస్తూ, సొలొమోను చెప్పినటువంటి మాట ప్రకారం ఈ విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తూ ఆ విధంగా మీరు జీవిస్తారని, దేవుని కృపకు పాత్రులవుతారని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.